కుప్పకూలిన ఆర్థిక వ్యవస్థను గాడిలోకి తీసుకుని వస్తూ మరోవైపు అభివృద్ధి సంక్షేమ పథకాలకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తూ బడ్జెట్ కేటాయింపులు చేసిందని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చియ్య చౌదరి పేర్కొన్నారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేసే కృత నిశ్చయంతో ఉందని ఇవాళ రాజమండ్రిలో ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పులు తలకు మించిన భారమైన హామీల అమలు విషయంలో కూటమి దూసుకుపోతుందన్నారు.
రాజమహేంద్రవరం రూరల్ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు దీవెనలు అందించారు. ఏడుసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. నా వరకు నేను ఒక అవగాహనతో అభివృద్ధి ధ్యేయంగా, గ్రూపు రాజకీయాలకు అన్నిటికీ అతీతంగా ఒక ని నిజాయితీతో కూడుకున్న రాజకీయాలు చేయాలనే లక్ష్యంలో పనిచేశాం. అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాం. సమగ్ర అవగాహనతో కృషి చేయడానికి రాష్ట్రం మీద, మన జిల్లా మీద, మన ప్రాంతం మీద ఒక అవగాహనతో కృషి చేశాం. సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నెన్నో ఆటుపోట్లు కూడా ఎదుర్కొన్నాం. సన్మానాలు చూసాం, అవమానాలు చూసాం, అన్నిటికీ అతీతంగానే పనిచేసుకుంటూ వెళ్ళాం. ఇవాళ నూతనంగా ఏర్పాటైన కూటమి రాష్ట్ర ప్రగతి కోసం కృషి చేస్తూ ఉంది. చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు సహకారంతో, మోడీ గారి నిర్దేశంతో ఇవాళ ప్రభుత్వం నడుస్తూ ఉంది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, సమస్యలు ఎదుర్కొన్నాం. ఈరోజు అనుకున్న దానికంటే ఆర్థిక లోటు తీవ్రంగా ఉంది. అంచనాలకు మించి అప్పులు చేశారు గత ప్రభుత్వం. అన్ని రంగాల్ని కుదువబెట్టారు, భూములు కబ్జా చేశారు, దోపిడీకి తరలేపారు, అభివృద్ధి లేకుండా పోయింది. బటన్ నొక్కుడు పేరుతో భారీగా లక్షల కోట్లు నొక్కేశారు. ఇవాళ తిరిగి గాడిలో పెట్టడం కోసం నూతన ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి, విభజన వల్ల జరిగిన నష్టం ఒక ఎత్తు అయితే, గత ప్రభుత్వ నిర్వాహకంలో జరిగిన నష్టం తీవ్రమైంది. అందుకనే ఇవాళ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. వారి సహకారంతో రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి ప్రయాణం సాగిస్తూ ఉన్నాయి. ఇవాళ ఊహించిన దానికంటే అప్పులు పెరిగిపోయాయి, ఆర్థిక లోటు ఉంది. ఏం చేయాలన్నా ముందుకు కదలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. అయినా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో దూరదృష్టితో విజనరీగా ఇవాళ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. అందుకనే ఈ రోజున జనరంజక బడ్జెట్ని మనం ప్రవేశపెట్టాం. జనరంజక ఎందుకంటున్నానంటే అన్ని రంగాల అభివృద్ధి ధ్యేయంగా, ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి.
ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం, పాత అప్పులను తీర్చడం, రాష్ట్ర ప్రగతికి దోహదపడేలాగా కార్యాచరణతో వెళ్ళటం, నిరుద్యోగాన్ని తొలగించడం, పారిశ్రామిక అభివృద్ధి సాధించడం, పెట్టుబడులు సాధించడం, ఉపాధి కల్పించే లక్ష్యంగా, పేదరిక నిర్మూలన లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎక్కడికక్కడ రకరకాల ప్రతి ఏమీ మాట్లాడలేక ఏదో గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన వెంటనే నలభై ఐదు వేల కోట్లు పాత బాకీలు చెల్లించాం. ఎనిమిది నెలల్లోనే నలభై ఐదు వేల కోట్ల రూపాయలు పాత బాకీలు, దాదాపుగా పాత బాకీలు ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు, సెంట్రల్ స్కీమ్లో బాకీలు పెట్టిన తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒకటి కోట్లు, నీటిపారుదల బాకీలు పన్నెండు వేల ఏడు వందల ముప్పై కోట్లు, ఈ విధంగా నలభై ఐదు వేల కోట్లు పాత బాకీలు చెల్లించాం. మరలా పంచాయతీరాజ్కి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్లు గ్రామాలకు రిలీజ్ చేశాం. అలాగే ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ, దీపం టూ పథకాలకి ముప్పై ఒక్క వేల ఆరు వందల పదమూడు కోట్లు ఈ ఎనిమిది నెలల్లోనే మనం ఖర్చు పెట్టగలిగాం. మాట తప్పలేదు, మడం తెప్పలేదు, చెప్పినవన్నీ అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ పెన్షన్ మూడు వేలు చేస్తానన్న పెద్ద మనిషి ఐదు సంవత్సరాలు కూడా పెంచలేకపోయాడు, దగా చేశాడు. కానీ తెలుగుదేశం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా కేవలం వచ్చిన నెలలోనే మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేసి పాత నెలలు కూడా లెక్కించి ఐదు రకాల పెన్షన్లు మనం పదహారు రకాల పెన్షన్లు ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా మంచాన బట్టి తిండి గడవని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకు కూడా పదిహేను వేల రూపాయలు, కుష్టి వ్యాధిగ్రస్తులకి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, ఈ విధంగా మనం పెన్షన్లు అమలు చేస్తూ ఉన్నాం. ఇవాళ బడ్జెట్ భారీగా ఉంది. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై కోట్లు, రాష్ట్ర చరిత్రలో ఇది అత్యధికం. ఇవాళ వ్యయం కూడా మూలధన వ్యయం నలభై వేల కోట్లకు పెంచాం. మామూలుగా గత ప్రభుత్వం కనీసం పదివేల కోట్లు కూడా ఖర్చు పెట్టలే మూలధన వ్యయంలో. ఇవాళ మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు మనం ఖర్చు పెట్టేదానికి నిర్ణయం తీసుకున్నాం. అలాగే అన్ని స్కీములు అమలయ్యేలాగా అన్నా క్యాంటీన్లు మొదలైనాయి, మళ్ళా ఆదరణ పథకం మొదలవుతుంది. ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి భారీగా ప్రజలకు అందుతూ ఉన్నాయి. ఉచిత సిలిండర్ పథకం అమలైంది. కొంతమంది అంటారు ఒకటే ఇచ్చారు కదని. నాలుగు నెలలకు ఒకటి చొప్పున మూడు మూడు గ్యాస్ బండ్లు ఇస్తాం. ఒకే రోజు మూడు గ్యాస్ బండ్లు ఎవరు ఒకే బండి ఇచ్చారని దుష్ప్రచారం చేసేవాళ్ళకి సమాధానం ఏంటి? ప్రతి నాలుగు నెలలకి ఒకటి చొప్పున మూడు గ్యాస్ బండ్లు రిలీజ్ అవుతాయి. రోడ్ల మరమ్మతులు చేసాం. ఇవాళ ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లన్నీ కూడా గో గోతులమయంగా మార్చిన గత ప్రభుత్వానికి భిన్నంగా వచ్చిన వెంటనే ఇవాళ రోడ్ల మరమ్మతులు చేసాం. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ, బీటీ రోడ్లు వేయడం కోసం మూడు వేల కోట్ల రూపాయలతో పనులు చేస్తూ ఉన్నాం. నైంటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి.
ఉన్న దాంట్లో సర్దుబాటు చేసుకుని చేసుకున్నాం. అలాగే నాయి బ్రాహ్మణులకి జీతాలు పెంచాం, ఇరవై వేల రూపాయలు. మత్స్యకారులకి పదివేల నుంచి ఇరవై వేలకు పెంచాం. అర్చకులకి, ఇమాములకి, మజాములకి పదిహేను వేల రూపాయలు చేసి ఇస్తా ఉన్నాం. ఇవాళ బడ్జెట్లో సంక్షేమానికి పెద్దపీట వేసాం. రకరకాల మాట్లాడే వాళ్ళకు ఇదే సమాధానం. ఎస్సీలకు ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు, ఎస్టీలకు ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీలకు నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, మైనార్టీకి ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, ఎనభై ఒక్క వేల మూడు వందల ముప్పై కోట్లు సంక్షేమం కోసం మనం ఖర్చు పెట్టేలాగా నిర్ణయం చేసి చేసాం. అలాగే చెప్పిన ఆరు సూత్రాల్లో కొన్ని అమలైనవి, కొన్ని అమలవుతున్నాయి. మే నుంచి ప్రతి బిడ్డ